Janasena, Bharatiya Janata Party, Telugu Desam party పొత్తు ఖరారైంది. దానికి సంబంధించి ఆయా పార్టీలు ఎన్ని సీట్లలో పోటీ చేయబోతా ఉన్నాయో అన్నటువంటి సంఖ్యపై కూడా లెక్క తేలింది. ఇక ఉంది ఆ మూడు పార్టీల మధ్య ఏ ఏ అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి ఏ పార్టీ అభ్యర్థులు బరిలో ఉంటారు, ఏ పార్లమెంటు సీట్లలో ఏ పార్టీ అభ్యర్థులు బరిలో ఉంటారన్నది తేలాల్సి ఉంది. భారతీయ జనతా పార్టీకి 10 అసెంబ్లీ స్థానాలు, 6 పార్లమెంటు స్థానాలు ఇస్తా ఉన్నట్లుగా కూడా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలకు సంబంధించినటువంటి ఉమ్మడి సమావేశంలో తీర్మానించారు. అయితే భారతీయ జనతా పార్టీ పోటీ చేసే ఆ 10 అసెంబ్లీ స్థానాలపైన చాలా ఆసక్తి నెలకొంటా ఉంది. అందులో ముఖ్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఉమ్మడి కడప జిల్లా నుంచే భారతీయ జనతా పార్టీ 2 సీట్లను అడుగుతోంది. ఎందుకు భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు కడప పైన ఎందుకు కన్నేసింది అన్నటువంటిది చాలా ఆసక్తికరంగా మారింది. కడప జిల్లాలో రాజకీయ విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట ప్రకారం, లేదా తెలుగుదేశం భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి సీనియర్స్ మధ్య జరుగుతున్నటువంటి సంభాషణల నేపథ్యంలో భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన జమ్మలమడుగు నుంచి పోటీ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. ఇది ముందుటి నుంచి ఆదినారాయణ రెడ్డి జమ్మలమడుగులో పోటీ చేస్తాడు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ పొత్తు ఖరారైతే మాత్రం ఆయన స్థానం గ్యారెంటీ అన్నటువంటి వార్తలు వచ్చాయి. ఇప్పుడు అది కన్ఫర్మ్ అన్నట్లు అని తేలుతా ఉంది. అయితే ఇక్కడ ఆసక్తి రేపిస్తున్నది ఆదినారాయణ రెడ్డి పోటీ చేసే జమ్మలమడుగు స్థానం పైన కాకుండా భారతీయ జనతా పార్టీ రెండో స్థానం అడుగుతోంది. కడప జిల్లాలో జమ్మలమడుగు తర్వాత అడుగుతున్నటువంటి ఆ స్థానం ఏంటి, అక్కడ పోటీ చేసే అభ్యర్థి ఎవరు అన్నటువంటిది ఇప్పుడు ఆసక్తికరంగా నెలకొంది. అయితే మనకున్నటువంటి సమాచారం మేరకు భారతీయ జనతా పార్టీ ఉమ్మడి కడప జిల్లాలో బలంగా ఉన్నటువంటి నియోజకవర్గాలలో రాజంపేట నియోజకవర్గం ఒకటి. ఉమ్మడి కడప జిల్లా విడిపోయిన తర్వాత అన్నమయ్య జిల్లాకు వెళ్ళినటువంటి రాజంపేట నుంచి కూడా భారతీయ జనతా పార్టీ పోటీ చేయాలని రాష్ట్ర నాయకత్వం ఆలోచిస్తుంది. ఇందుకు ప్రధానంగా రాజంపేట స్థానికంగా ఉన్నటువంటి నాగోతు రమేష్ నాయుడిని అసెంబ్లీ బరిలో దింపాలని BJP రాష్ట్ర నాయకత్వంతో పాటు జాతీయ నాయకత్వం కూడా ఆలోచిస్తోందట. ఇందుకు కారణాలు కూడా లేకపోలేదు. తన సొంతూరు మేజర్ పంచాయతీకి సర్పంచ్గా ఎన్నికై అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించి భారతీయ జనతా పార్టీలో అత్యంత కీలకమైన యువజన విభాగానికి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసి యువ మోర్చా తరపున అనేక భారతీయ జనతా పార్టీకి యువకులు ఆకర్షితులయ్యేటటువంటి కార్యక్రమాలను నిర్వహించి పార్టీ నాయకత్వం దృష్టిలో పడ్డాడు. అలాంటి నాగోతు రమేష్ నాయుడిని అసెంబ్లీలోకి పంపిస్తే భారతీయ జనతా పార్టీకి యువకుల పట్ల మరింత ఆకర్షణ పెరుగుతుంది.
సామాన్యులను కూడా అసెంబ్లీకి పంపించానన్నటువంటి క్రెడిట్ భారతీయ జనతా పార్టీకి దొరుకుతుంది. కృషితో పనిచేసి ఆ పనికి న్యాయం చేసేటటువంటి వారు ఇంకా కసిగా పనిచేయడానికి స్ఫూర్తివంతంగా నాగోతు రమేష్ నాయుడు అభ్యర్థిత్వం నిలుస్తుంది అని భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తుంది. ఇది చాలా మంచి పరిణామం. భారతీయ జనతా పార్టీ ఇంత లోతైన ఆలోచన ధోరణితో ఈసారి ఎన్నికలకు ముందు వెళ్తూ ఉందంటే చాలా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ స్ట్రాటజీ ఎంత గట్టిగా ఉందో అర్థమవుతోంది. అయితే రాజంపేట నుంచి రమేష్ నాయుడును బరిలోకి దింపడం ద్వారా తెలుగుదేశం కూడా ఇక్కడ అబ్జెక్షన్ చెప్పే అవకాశం లేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అడుగుతున్నటువంటి రాజంపేట సీటు తెలుగుదేశం పార్టీలో నలుగురు వ్యక్తులు అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్యాల చెంగల్రాయుడు, ఆ పార్టీ అన్నమయ్య జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రాజు, పోలు సుబ్బారెడ్డి, ఇట్లా నలుగురు వ్యక్తులు అడుగుతున్నటువంటి నేపథ్యం ఒకవైపు. దీంతో ఈ తలనొప్పి కన్నా రాజంపేట సీటును కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాలైన భారతీయ జనతా పార్టీకో జనసేనకో ఇవ్వడం ద్వారా తెలుగుదేశం పార్టీ తన అంతర్గత కలహాలను దూరంగా ఉండొచ్చు, అధినేత తలనొప్పులు తప్పించుకోవచ్చు అన్నటువంటి ధోరణిలో ఉంది. అయితే రాజంపేట సీటును తెలుగుదేశం పార్టీ దాదాపు వదిలేసినట్లే కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో మరి రాజంపేట సీటును జనసేన ఆశిస్తోంది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర జాతీయ స్థాయి నాయకత్వాలు కూడా పోటీ చేయాలని అందుకు రమేష్ నాయుడు సరైన అభ్యర్థిగా భావిస్తూ ఉన్నాయి. మరి జనసేనకి ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు శ్రీనివాసరాజు కావచ్చు, అధికారి దినేష్ కావచ్చు, నాగోతు రమేష్ నాయుడు అంతా రాజకీయంగా పలుకుబడి ఉన్నటువంటి వారు కాదు, రాజకీయాలలో కింద స్థాయి నుంచి వచ్చినటువంటి వారు కాకపోవడం, ఇవన్నీ నాగోతు రమేష్ నాయుడికి వీళ్ళిద్దరికీ కంపారిజన్ చేసుకున్నా కూడా నాగోతు రమేష్ నాయుడికి మిగతా జనసేన పార్టీ లీడర్లకి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుందంటారు మన పరిభాషలో. అయితే ఇక్కడ జనసేన లీడర్లను తక్కువ చేసి చూపే ప్రయత్నం కాదు మనం చేస్తున్నది. నాగోతు రమేష్ నాయుడు యొక్క రాజకీయ బలం పెద్దది వాళ్ళతో పోలిస్తే అని చెప్పడానికే ఆ ఉదాహరణ వాడాల్సి వచ్చింది. నాగోతు రమేష్ నాయుడు ఆర్ట్స్ కళాశాల, రాజంపేట ఆర్ట్స్ కళాశాల ఎన్నికలలో చైర్మన్ అభ్యర్థిగా గెలుపొందిన దగ్గర నుంచి కూచువారిపల్లి సర్పంచ్గా అనేక సమస్యల మధ్య గెలిచినటువంటి పరిణామాలు, భారతీయ జనతా పార్టీ యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా ఆ సంఘాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నడిపినటువంటి నాయకత్వ లక్షణం, ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగా రాష్ట్రమంతా లేదా ఇతర రాష్ట్రాల్లో కూడా పార్టీ ఎన్నికల సమయంలో బాధ్యతలు అప్పగించినప్పుడు ఆయన ఆ బాధ్యతల పట్ల ఉన్నటువంటి ఆయన వైఖరి, ఆయన నిష్ఠ, ఇవన్నీ భారతీయ జనతా పార్టీలో రమేష్ నాయుడు మాత్రమే రాజంపేట అసెంబ్లీ నుంచి పోటీ చేయించడం ద్వారా భారతీయ జనతా పార్టీ రమేష్ నాయుడు ద్వారా అనేక వ్యూహాలను రచిస్తోంది. యువకులను భారతీయ జనతా పార్టీలో మరింత దగ్గరికి చేరవచ్చు. సామాన్య వ్యక్తిని అసెంబ్లీకి పంపించినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీకి ఉంటుందని చెప్పుకోవడం ద్వారా సామాన్య ప్రజల్లో కూడా భారతీయ జనతా పార్టీని తీసుకెళ్ళవచ్చు. పార్టీ కోసం లాయల్గా పనిచేస్తే అది ఎవరైనా కానీ పదవి వరించి తీరుతుంది అని చెప్పడానికి ఇలా అనేక సమీకరణలతో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కేంద్ర నాయకత్వాలు రమేష్ నాయుడుని రాజంపేట టికెట్ బరిలో నింపబోతా ఉన్నాయి. ఆయనకు ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అంతర్గత విభేదాలు అవన్నీ కూడా ఆయనను అందరు కలిసి పనిచేసి ఈ గెలిపించేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలతో సమానమైన రాజకీయ పరిచయాలు ఉన్నటువంటి నాగోతు రమేష్ నాయుడు ఖచ్చితంగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపట్టినటువంటి అనేక వైఫల్యాలపైన గతం నుంచి కూడా ఆయన రాజంపేట కేంద్రంగా పోరాడుతూ ఉన్నారు. ప్రాజెక్టు తెగిపోయి కొన్ని గ్రామాలు గ్రామాలు శ్మశానాలుగా మారినటువంటి సమయంలో ఆయన పార్టీ ద్వారా లేదా వ్యక్తిగతంగా తన స్నేహితుల ద్వారా సహాయ కార్యక్రమాలను నిర్వహించినటువంటి పరిస్థితి రమేష్ నాయుడిని రాజంపేట ప్రజలు చూశారు. ఉచిత భోజనాలను ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితులను కూడా గమనిస్తున్నారు. సామాజిక కార్యక్రమాలు, రాజకీయ పోరాటాలు అంటే రాజంపేటను అన్నమయ్య జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం రాయచోటిని ప్రకటించినప్పుడు చేసినటువంటి ఉద్యమాలలో అగ్రగణ్యుడిగా ఉండి పోరాటాన్ని కొనసాగించాడు. ఒకవేళ రమేష్ నాయుడు అసెంబ్లీలోకి అడుగు పెడితే అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాజంపేటను మళ్ళీ తీసుకొచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఆయనకు భారతీయ జనతా పార్టీలో జాతీయ స్థాయి లీడర్లతో సఖ్యత ఉంది, వారితో పరిచయాలు ఉన్నాయి. ఆ విధంగా లాబింగ్ చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో రమేష్ నాయుడు రాజంపేట అభ్యర్థిగా నిలబడితే విజయావకాశాలు ఉంటాయని తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా భావిస్తూ ఉన్నాయి. ఒకవేళ జనసేన ఇవన్నీ పక్కన పెట్టి నాకు ఈ సీటు ఖచ్చితంగా కావాలి అని పట్టుబడితే భారతీయ జనతా పార్టీ రమేష్ నాయుడిని అదే జిల్లా అన్నమయ్య జిల్లా మదనపల్లి నుంచి కూడా బరిలోకి దింపే అవకాశం ఉంటుంది. మదనపల్లిలో భారతీయ జనతా పార్టీకి గ్రౌండ్ లెవెల్లో బలం ఉంది. అక్కడ సరైనటువంటి నాయకత్వం ఉంటే భారతీయ జనతా పార్టీ అక్కడ విజయం సాధించడం పెద్ద కష్టమేమి కాదని కూడా ఆ పార్టీ కార్యకర్తల్లో ఒక భావన ఉంది. కాబట్టి రమేష్ నాయుడు ఒకవేళ జనసేన గట్టిగా పట్టుబట్టి రాజంపేటను తీసుకుంటే రాజంపేట ప్లేస్లో అదే అన్నమయ్య జిల్లాలోని మదనపల్లి నుంచి కూడా నాగోతు రమేష్ నాయుడు పోటీ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. ఇప్పటికే ఆయన అనుచరులు ఆ విధమైనటువంటి ఎన్నికల సంగ్రామానికి సిద్ధమవుతున్నట్లుగా సమాచారం. కమలం కడపపై కన్నేయడానికి ఇవి ప్రధాన కారణాలు.